హాయ్ అండి, పొరపాటున ఎప్పుడైనా క్లాత్ మీద ఆయిల్ పడితే ఎలా రిమూవ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. రీసెంట్గా ఆయిల్ అనేది నేను క్యాన్లో ఉంది డబ్బాలో వేస్తూ ఉంటే ఆయిల్ కింద ఒలిగిపోయింది. అప్పుడు బియ్యపిండి వేస్తే ఆయిల్ జిడ్డు అనేది లేకుండా నీట్గా క్లీన్ అయిపోయింది. అలానే డ్రెస్ మీద ఎప్పుడైనా క్లాత్ మీద ఆయిల్ పడితే పిండి వేస్తే లేదంటే పౌడర్ వేస్తే నీట్గా క్లీన్ అవుతుందో లేదని ట్రై చేశాను. చాలా నీట్గా వర్క్ అవుతుందండి. ఎప్పుడైనా పొరపాటున మన బట్టల మీద ఆయిల్ అనేది వలిగిందనుకోండి, అప్పుడు ఇలా ఫేస్ పౌడర్ మనం ఏదైతే పౌడర్ వాడతామో ఆ పౌడర్ అనేది ఆ ఆయిల్ మరకలు ఎక్కడైతే పడ్డాయో ఆయిల్ ఆ ఆయిల్ మీద ఇలా నీట్ థిక్ లేయర్ లాగా అంటే కొంచెం దలసరిగా పౌడర్ అనేది వేయాలి. వేసి ఒక టెన్ మినిట్స్ అలానే ఉంచేయాలన్నమాట. మొత్తం ఇలా పౌడర్ అనేది కొంచెం ఎక్కువగానే వేయాలి. థిక్ లేయర్లా వేసి ఒక టెన్ మినిట్స్ ఉంచి టెన్ మినిట్స్ తర్వాత మనం వాడలేని బ్రష్ ఏదైనా ఉంటుంది కదా, పాత బ్రష్ ఇంట్లో, ఆ బ్రష్తో ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుంటే పౌడర్ మొత్తాన్ని చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. అసలు క్లాత్ మీద ఆయిల్ పడ్డట్టు కూడా తెలియదు, అంత నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి, మొత్తం పౌడర్ అనేది ఆయిల్ మరకలు మొత్తం పీల్చేసుకుంటుంది, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అంతేనండి ఇవాళ వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.